శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి ధనయోగాలు ఏ విధంగా ఉంటాయి, వారు ఏ ఏ మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించవచ్చు, వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా కూడబెట్టాలి లేదా దాచుకోవాలంటే ఏ గ్రహాల యొక్క అనుగ్రహం కావాలి అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. vruschika rashi అంటే స్వభావ సిద్ధంగా సహజ రాశి చక్రంలో ఇది 8వ రాశి. అంటే అది రహస్యమైనది, అంతు చిక్కనిది, ఎవరికి కూడా అర్థం కానిది అని చెప్పొచ్చు. ఈ రాశిలో జన్మించిన వారి యొక్క జీవన విధానం కానీ వాళ్ళ అభివృద్ధి కానీ ఈ విధంగానే ఉంటుందన్నమాట. వాళ్ళు ఏ రంగంలో స్థిరపడతారో, వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏ విధంగా ఉందో, అసలు వారి జన్మకు కారణం ఏంటో ఎవరికి అంతుపట్టదు. కొంతమంది వృశ్చిక లగ్నం లేదా vruschika rasi జాతకులకి అసలు ఏ ఉద్యోగం చేస్తున్నారో కూడా ఎవరికి తెలియదు అన్నమాట. అంటే ఆ విధంగా అంత రహస్యంగా ఉంటుంది. ఎక్కువగా వీళ్ళ సిబిసిఐడి, గూఢచారులు, దేశ రక్షణ, అలాగే బార్డర్ సెక్యూరిటీ ఫోర్టు, మిలిటరీ, అంటే కొన్ని ఉద్యోగాలు రహస్యంగానే ఉంటాయి, వాళ్ళు ఎవరికి చెప్పకూడదు, ఆ విధంగా ఉంటుంది. ఒకవేళ ఎక్కువగా యూనిఫారం వేసుకునే ఉద్యోగాల్లో పోలీస్ డిపార్ట్మెంటు అయినప్పుడు కూడా వీళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్నా తెలియదు. ఆ విధంగా మామూలు సివిల్ డ్రెస్లోనే మనలోనే తిరుగుతూ ఉంటారు. ఆ విధంగా ఉండే అవకాశం ఉంది. అలాగే మరి ఈ నక్సలైట్లని వాళ్ళని అంటే కొద్దిగా ఎన్కౌంటర్ చేసే దళాలు ఉంటాయి, వాళ్ళు ఆ విధంగా కూడా కొంత ఉండే అవకాశం ఉంది. అంటే వీళ్ళు కొంత అష్టమ రాశి కాబట్టి కొద్దిగా విచక్షణంగా మరి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్గా కూడా కొంతమంది ఇంప్రూవ్ అవుతూ ఉంటారు. సో ఈ విధంగా రహస్యంగా వాళ్ళ యొక్క జీవన విధానం ఉంటుంది. అలాగే వాళ్ళ యొక్క చివరి జీవితం కూడా రహస్యంగానే ఉండే అవకాశం ఉంది. కొంత రహస్య కార్యకలాపాలు ఇవన్నీ కూడా సీక్రెట్గా ఉంటాయి. వీళ్ళ సంపాదన, వీళ్ళ ఇన్కమ్, వీళ్ళ ఆదాయం ఎవరికి కూడా తెలియదు, ఆ విధంగా ఉంటుంది. బట్ రాష్ట్రాధిపతి కుజుడు ఒక వారియర్ ప్లానెట్, ఒక సైనికుడు, ఒక బాధ్యతగా ఉన్నటువంటి వ్యక్తి అవడం వల్ల వీళ్ళు దేశ రక్షణ, ప్రాణం పోయినా సరే దేశ రహస్యాలు ఎట్టి పరిస్థితుల్లో చెప్పని, మరి అంత కఠినమైనటువంటి మనసు కలిగి, అంత బలమైనటువంటి హార్ట్ కలిగి, అటువంటి సంస్థల్లో అంటే రహస్యాలను జాగ్రత్తగా దాచే సంస్థల్లో వీళ్ళు ఉద్యోగం చేయడం ఖచ్చితంగా దాన్ని అమలుపరుస్తారు. అంటే వీళ్ళకి ఒక విషయం చెప్తే ఖచ్చితంగా అది వాళ్ళతోనే భూస్థాపితం అవుతుంది, వేరే వాళ్ళకి తెలియదు అన్నమాట. అంత రహస్యంగా ఉంటుంది. రహస్యాలు గమనించడంలో అంటే వాటిని తెలుసుకోవడం కానీ అంతు చిక్కని విషయాలు తెలుసుకోవడం అంటే పరిశోధన, డీప్ పరిశోధన అన్నమాట. ఎంతగా లోతుగా వెళ్ళినా కూడా అంత లోతుగా ఉండడం వీళ్ళ యొక్క తెలుస్తూ ఉంటుంది. బట్ ఆ విధంగా వీళ్ళ యొక్క సంపాదన ఉంటే ఇందులో మళ్ళా జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వాళ్ళకి వీళ్ళు కొంత సుపీరియారిటీ కలిగి ఉంటారు అన్నమాట. బాధ్యతాయుతంగా ఉండడం, అన్ని విషయాలు కూడా మనకే కావాలనుకోవడం, అలాగే ఎంతవాడు ఎదిగితే వాళ్ళకన్నా మనం పైకి ఎదగాలనే ఆలోచన విధంగా ఉంటుంది. ఒక విధంగా ఎదటివారి అభివృద్ధిని చూసి జలసీతో వీళ్ళు అంతకన్నా పైకి వచ్చి సాధించాలనే పట్టుదలతో ఉంటారు. ఆ విషయంలో ఎదటివాడిని తొక్కన్నా సరే వీళ్ళు పైకి వస్తూ ఉంటారు అన్నమాట. సో ఆ విధంగా ఉంటుంది. బట్ కానీ ఈ నక్షత్ర జాతకులు పెద్దలు ఇచ్చినటువంటి ఆస్తిని నిలబెట్టుకోలేకపోతుంటారు. అలాగే కొన్ని పాపగ్రహాలు ఈ రాశి మీద ఎఫెక్ట్ అయినప్పుడు జీవితంలో సంపాదించిన ధనాన్ని అంట పోగొట్టుకుంటుంటాం అన్నమాట. టోటల్గా లాస్ అవుతూ ఉంటుంది. ఏ షేర్ మార్కెట్లోనో, వేరే ఇన్వెస్ట్మెంట్ వల్ల, లేదా ఎక్కడైనా వేరే వేరే డిపోర్ట్ చేయడం వల్ల, లేదంటే ఆ సంస్థలు ఎత్తివేయడం వల్ల మొత్తం ఒకసారి మాత్రం జీవితంలో ఆర్థిక పరంగా ఖచ్చితంగా డిస్ట్రక్షన్ మనం మొత్తం టోటల్ లాస్ పొందుతూ ఉంటారు ఖచ్చితంగా ఈ నక్షత్ర జాతకులు. సో ఇంకా ఈ vruschika rasi వారికి ధనాధిపతిగా ఉన్నటువంటి వాడు గురువు, ధన పంచమాధిపతి. వీళ్ళ యొక్క ఐడియాలు, వీళ్ళ తెలివితేటలు, వీళ్ళ వాక్స్థానం, వీళ్ళ టాలెంటు, వీళ్ళ క్రియేటివిటీ, వీళ్ళ యొక్క ధనం ఏదో ఒక రంగంలో సామర్థ్యాన్ని ప్రదర్శించి ఎక్కువగా మెడికల్ రంగంలో సాధించి వీళ్ళ యొక్క వాక్ ద్వారా కుటుంబ వారసత్వంగా వచ్చే వృత్తి స్వీకరించడం ద్వారా ధనాన్ని సంపాదించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది పూర్తి నిజాయితీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అందుకే వీళ్ళు అనుకుంటూ ఉంటారు, ఏమాత్రం టాలెంట్ లేని వాళ్ళు బోల్డ్ ధనాన్ని సంపాదిస్తున్నారు, మనం అన్ని టాలెంట్లో ఉండి అంత పేరు కలిగి ఉండి మనం ధనం ఎందుకు సంపాదించలేకపోతాం అనుకుంటారు. ఇక్కడ నిజాయితీ, ధనాధిపతి గురువు అవటం వల్ల మీ మాటల్లో కానీ, మీ చేతల్లో కానీ, మీ ఆలోచనలో కానీ కంప్లీట్ నిజాయితీ ఉంటుంది. సో ఆ నిజాయితీ కారణంగా ఇతరులు తీసుకునే దానికన్నా తక్కువ తీసుకొని ఎక్కువ త్యాగం చేయడం కానీ, ఎక్కువ వర్క్ చేయడం కానీ జరుగుతుంటుంది. ఏది అర్హత తగ్గట్టుగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా ధనాన్ని సంపాదించలేకపోతారు. చాలా రెస్పాన్సిబిలిటీగా ఉంటారు. అందరినీ, భార్యని, పిల్లల్ని అందరినీ చూసే ప్రయత్నంలో వాళ్ళకి మంచి సౌకర్యాల్ని, మంచి కంఫర్ట్స్ని, మీకన్నా వీళ్ళకన్నా గొప్పగా ఎదగాలని వాళ్ళకి అన్ని రకాల సౌకర్యాలు కలిగిస్తూ ఉంటారు. సో ఆ విధంగా ధనాధిపతిగా ఉన్నటువంటి గురువు దశమాధిపతి రవితో కలిసి ఉన్నప్పుడు కంపల్సరిగా ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధిస్తారు. సహజంగానే ఈ రాశి వారికి దశమాధిపతి రవి అవటం వల్ల ఎక్కువ ప్రభుత్వ సంస్థల్లో జాబ్ చేయడం జరుగుతుంది. దానికి తోడు ధనాధిపతి పంచమాధిపతి అవడం తెలివితేటలతో వీళ్ళ యొక్క టాలెంట్తో, అంటే ఏదో కాంపిటేటివ్ ఎగ్జామ్స్, ఆ విధంగా కూడా మీరు ప్రభుత్వ ఉద్యోగాన్ని కంపల్సరీగా గురువు రవి కలిసి ఉంటే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం, అలాగే మీ వల్ల మీ కుటుంబానికి పేరు రావడం, అలాగే మీ సంతానం కూడా సంతృప్తికరంగా మీకన్నా గొప్ప వాళ్ళు అవడం ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది ఈ వృశ్చిక రాశి వారికి. మరి గురువు రవి కలిసినప్పుడు మరి అటువంటి గురువు వ్యయాధిపతి శుక్రుడితో కలిసిన కంపల్సరీగా కొంత డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది అన్నమాట. కొంత ఆడంబరాలకు ఇతరులకు మొత్తం మీద ధనాన్ని నష్టపోవడం జరుగుతూ ఉంటుంది. కొంత ధనాధిపతి వ్యయంలో ఉంటే శుక్రుడు 12వ స్థానంలో ఉన్నా కూడా అంటే లైఫ్కి లోటు లేకుండా సమయానుకూలంగా జరుగుతుంటుంది తప్ప పెద్దగా ఏం సంపాదించలేకపోతుంటారు. ఈ విధంగా ఈ ధనాధిపతి గురువు వల్ల నిజాయితీగా తెలివితేటలతో ధనాన్ని సంపాదిస్తారు. ఇక లాభాధిపతి బుధుడు. బుధుడు ఎంత బలంగా ఉంటే వీళ్ళ యొక్క అంటే అష్టమాధిపత్యం కూడా బుధుడికి రావడం వల్ల ఆకస్మిక ధనలాభం, మీలో ఉన్నటువంటి కృషికి అంటే ఏదైనా కొద్దిగా అవార్డు, ఏదో పద్మశ్రీ అవార్డు, లేదంటే ధనం ఇచ్చే నోబుల్, ఏదో మొత్తం మీద ధనంతో పాటు వచ్చే అవార్డు, లేదంటే ఆకస్మిక ధనలాభం, ఏదో ప్రైజ్ మనీ, లేదంటే ఏదైనా స్థిరాస్తులు కొనడం వల్ల విపరీతంగా పెరగడం, ఆకస్మిక ధనలాభం అది ఉంది. మరి బుధుడు ఏ విధంగా ఉంటాడంటే ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం యొక్క ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా బుధుడు దశమాధిపతి రవితో కలిసినా కూడా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇంక ఏ రకంగా చూసినా కూడా ఈ వృశ్చిక రాశి వారికి గవర్నమెంట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఎక్కువగా ఉంటుంది. అదే బుధుడు మరి వ్యయాధిపతితో కలిసినప్పుడు ఎలాగ ఉంటుందంటే మంచి ఎడ్యుకేషన్ ఉన్నప్పుడు కూడా ఎవరినో ఒకరు నమ్మి ఏదో ఒక వీక్నెస్ వల్ల ధనాన్ని మొత్తం పోగొట్టుకునే అవకాశం ఉంది. పెద్దగా సేవింగ్స్ అయితే ఉండవన్నమాట, ఆ విధంగా ఉంటుంది. బట్ బుధుడు మరి రాహుతో కలిసిన, కేతువుతో కలిసిన, అలాగే గురువు రాహుతో కలిసిన వ్యసనాల వల్ల, ఇతరుల్ని నమ్మడం వల్ల, మోసపోవడం వల్ల ధనాన్ని నష్టపోయే అవకాశం ఉంది. అందువల్ల కంపల్సరిగా ధన లాభాధిపతులైనటువంటి గురువు ప్లస్ బుధుడు వాళ్ళిద్దరూ కలిస్తే కొంతవరకు పర్లేదు. జీవిత ప్రథమ భాగంలో కొంత టైం వేస్ట్ అయినా చివరికి చాలా గొప్పగా ధనాన్ని సంపాదిస్తారు. మరి ఈ గ్రహాలు రెండు రాహుకేతువులతో కలిసిన, కొంతవరకు శనితో కలిసిన అక్కడికక్కడ సరిపోతూ ఉంటుంది అన్నమాట. వచ్చిన ధనాన్ని వేస్ట్ చేసుకోవడం, ఎంత కష్టపడితే అంత ధనం రావడం, పెద్ద కష్టపడుతూ జీవితం వెళ్ళేలాగా ఉంటుంది. మొత్తం మీద ఏదైనా ఈ వృశ్చిక రాశి వారు కంపల్సరీగా ఎంత ప్రారంభంలో ఎంత కష్టపడినా జీవిత చివరి భాగంలో అంత సుఖపడతారు. వీళ్ళతో పాటు వీళ్ళు నమ్ముకున్న వాళ్ళు కూడా బాగా సుఖపెడుతుంటారు. బట్ ఏదైనా ఈ వృశ్చిక రాశి వాళ్ళు రహస్యంగా చేసే వృత్తులు బాగా రాణిస్తాయి. దేశ రక్షణలో ఎక్కువగా పాల్గొంటారు. స్వస్తి.